తీర్థయాత్రికులకు మొదటి మజిలీ మధుర. యమునా తీరంలో ఉన్న ఈ క్షేత్రం ద్వారకాధీశుని లీలలతో పరమ పవిత్రమైంది. ఆ లీలా విశేషాలేంటో ద్వారకాధీశుని మందిరంలో చూద్దాం.
Krishna జన్మభూమికి ఉత్తరంగా దక్షిణ వైపున వెలసిన ప్రతి చిన్న పెద్ద గుళ్లలో, ప్రతి మలుపులో వెలసిన రాధాకృష్ణుల ప్రతిమలు మనసు దోచుకుంటాయి. ఈ గుళ్లలో దర్శనాలు చేసుకుంటూ యమునా తీరం వైపుగా కదిలితే విశాలమైన అసికుండా ఘాటి ఎదురుగా నిర్మితమై ఉంది ద్వారకాధీశుని మందిరం. ఈ మందిరంలో చతుర్బాహుడైన ద్వారకాధీశుని రూపంలో శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. అంతేకాదు, ద్వారకాధీశుని అర్ధాంగి రూపమణీదేవి విగ్రహం కూడా ఈ మందిరంలో దర్శనమిస్తుంది.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత.
జగత్ ప్రసిద్ధికాంచిన Krishna జన్మదిన వేడుకలు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు వైభవంగా ఈ జన్మభూమిలో జరుగుతాయి. అంతేకాదు, ద్వారకాధీశుని మందిరంలోని సుందరమైన Krishna విగ్రహాలకు జరిగే ఊయల ఉత్సవం ఎంతో మనోహరంగా ఉంటుంది. దీనినే Krishna జూలా ఉత్సవం అంటారు. యమునకి రోజు ఎనిమిది సార్లు జరిగే హారతిలో భక్తిభావం ప్రస్ఫుటమవుతుంది.
చరదధర సుధామధురధ్వని ముఖరితమోహనవంశం చలితదృగంచల చంచలమౌళి కపోల విలోలవతంసం రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాసే హరిమిహ విహిత విలాసం. చంద్రకచారుమయూరశిఖండ కమండల వలయితకేశం ప్రచుర పురందర ధనురనురంజిత మేదురముదిర సువేషం రాసే హరిమిహ విహిత విలాసం.
మన పురాణాల్లో చెప్పినట్లు యమున మధురను వదిలి వెళ్లలేదు. ఒకవేళ అలా జరిగితే Krishna ని కథ మరో విధంగా ఉండేది. అప్పుడు కృష్ణలీలలు అసంపూర్తిగా ఉండేవి. ఉత్తుంగమైన అలలతో ఉగ్రంగా ఉన్న యమున శ్రీకృష్ణుని పాదస్పర్శతో ప్రశాంతంగా మారింది. బాలకృష్ణునికి వసుదేవునికి దారి ఇవ్వడానికి రెండుగా చీలింది. ఈ యమునా తీరంలోనే Krishna ని బాల్యం గడిచింది. ఊయలలూగిన కదంబ వృక్షం, కాళీయ మర్దనం, రాసలీలల్లో చీరలెత్తుకెళ్లిన అల్లరి Krishna డిగా ఆటలాడినా, కంసుని సంహరించి విశ్రాంతి పొందిన అన్నీ ఈ యమునా తీరంలోనే. కంసుని సంహరించిన తరువాత బలరామకృష్ణులు ఈ ఘాట్లోనే స్నానం చేశారని ఇక్కడి ప్రజల నమ్మకం.
మధురలోని యమునా తీరంలో నిర్మించిన ఇరవై ఐదు ఘాట్లలో ప్రముఖమైనది, ప్రత్యేకమైనది ఈ ఘాట్. ఈ ఘాట్తో మరో కథ ముడిపడి ఉంది. యముడి సోదరి అయిన యమున యముడి నుదుటికి తిలకం దిద్దుతూ ఒక వరం కోరుకుంది. ఇక్కడ స్నానం చేసిన అన్నా చెల్లెళ్ళు నరకానికి వెళ్లకుండా నేరుగా స్వర్గానికి వెళ్లాలని. అప్పటి నుండి అన్నా చెల్లెళ్ళు ఇక్కడ విశేష జంట స్నానాలు ఆచరిస్తుంటారు.